సో బీజేపీ కార్యకర్తల తీరుని తప్పు పడుతున్నారు కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. మాలధారుల వల్ల సమస్య లేదు, కానీ బీజేపీ కార్యకర్త కత్తి తిప్పడంతోనే ఈ మొత్తం సమస్య వచ్చిందనేది ఆయన చెప్తున్న విషయం. సున్నితమైన ప్రాంతాల్లో, సున్నితమైన అంశాల్లో ఇలాంటి చర్యల్ని సమర్థించకూడదని కూడా నరేందర్ రెడ్డి చెప్తున్నారు. మా ప్రతినిధి సంపత్ కూడా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. సంపత్, ఈ మొత్తం వ్యవహారానికి కారణం ఒక బీజేపీ నేత ఆ స్పాట్ కి వచ్చి అక్కడ కత్తి తిప్పడం, దీనివల్ల ఈ మొత్తం జరిగింది అని చెప్పి కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
నిన్న జరిగిన సంఘటన అయితే ఒక రాజకీయ రంగం అయితే పులుముకున్నట్టు చెప్పొచ్చు. ఎప్పుడైతే ఆ ఇష్యూ జరిగిందో శోభయాత్రలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్న వెంటనే బీజేపీ నేత బండి సంజయ్ కూడా ఒక వీడియో కూడా విడుదల చేశారు. ఇక్కడ పోలీసులు అనుచితంగా వ్యవహరించారు, కావాలని చెప్పేసి హనుమాన్ భక్తుల పైన కూడా దాడి చేశారు. ముఖ్యంగా విజువల్స్ కూడా చాలా వైరల్ అవుతుంది. సుమారు ఒక 100 మీటర్ల వరకు కూడా పోలీసు వాహనంలో కూడా హనుమాన్ భక్తులు తీసుకెళ్లారు. అదే అంశం చుట్టూ కూడా ఇప్పుడు తిరుగుతుంది. వెంటనే కూడా అక్కడ హనుమాన్ భక్తులు 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అక్కడ ఆందోళన చేపట్టారు, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంటే దాదాపు నిన్న అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా కరీంనగర్లో తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. సుమారుగా 40 మంది వరకు నిన్న అరెస్ట్ చేశారు ఇటు బీజేపీ నేతలతో పాటు హనుమాన్ భక్తులు. ఈరోజు తెల్లవారుజామున అంటే రాత్రి కొంతమంది బీజేపీ నేతలు విడుదల చేశారు. ఈరోజు తెల్లవారుజామున మొత్తం 20 మంది హనుమాన్ భక్తులను అరెస్ట్ చేసి అందులో 16 మందిని విడుదల చేశారు. ఒక నలుగురు హనుమాన్ భక్తులు మాత్రం ఇంకా పోలీసులు అదుపులో ఉన్నారు. ఎందుకంటే తమ విధులకు ఆటంకం కల్పించారు, కావాలని చెప్పేసి వాహనానికి అడ్డున్న నేపథ్యంలో వారిపైన కూడా కేసు నమోదు చేసే అవకాశం కనబడుతుంది. అయితే మొత్తానికి వ్యవహారం అంతా కూడా ఒక పొలిటికల్ యాంగిల్గా పోయిందని చెప్పుకోవచ్చు. ఇటు బీజేపీ నేతలు, కాంగ్రెస్ నేతలు పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. అక్కడ బీజేపీ కార్యకర్త కావాలని చెప్పేసి కత్తి తిప్పిన నేపథ్యంలో గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత కూడా బీజేపీ నేతలు హనుమాన్ భక్తులు రెచ్చగొట్టారని చెప్పి కూడా ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు కూడా టార్గెట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ బీజేపీ నేత బండి సంజయ్ చెప్తున్నారు, హనుమాన్ భక్తులు చాలా సంయమనంగా ఉన్నారు, కావాలని చెప్పేసి కూడా కొన్ని బూతులు తిట్టారు. అంతేకాకుండా వారిపైన దాడికి దిగారు. ఎందుకంటే వారు మాల ఉన్నారు, దేవుణ్ణి పూజిస్తున్నారు, అటువంటి పైన ఏ విధంగా దాడి చేస్తారు, లాఠీ చార్జ్ చేస్తారని చెప్పి కూడా బండి సంజయ్ అయితే ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే ఈ వ్యవహారం మొత్తం పూర్తిగా రాజకీయ యాంగిల్గా అయితే మారిపోయింది. ప్రస్తుతానికైతే హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు మాత్రం చెప్తున్నారు, ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది, మేము అయినప్పటికీ అనుమతి ఇచ్చాము, చాలా శాంతిగా ర్యాలీ నిర్వహించి శోభయాత్రకు అనుమతి ఇచ్చినప్పటికీ కూడా ఆ చిన్న వ్యవహారం కూడా చిలికి చిలికి గాలివానగా మారిపోయింది. ఎవరైతే ఈ గొడవకు కారణమైందో వారిపైన ఖచ్చితమైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాము. ఒకవేళ ముఖ్యంగా సంజయ్ మాత్రం డిమాండ్ చేస్తున్నారు, ఎవరైతే పోలీసులు దురుసుగా వ్యవహరించారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, వారిపైన చర్యలు తీసుకునే కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న రాత్రే డీజీపీతో కూడా సంజయ్ అయితే మాట్లాడారు. అదేవిధంగా కాంగ్రెస్ నేతలు కూడా కొంత ఇప్పుడిప్పుడే స్పందిస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పటికైతే సంజయ్కి అలవాటు విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్లాన్ చేసినప్పుడు కూడా సంజయ్ పైన కాంగ్రెస్ నేతలు ఆరోపణ చేస్తున్నారు.
రైట్ సంపత్.